ఈ మధ్య కొడుకు ఎందుకో మూడీగా ఉండటం గమనించాడు తండ్రి. ఓ రోజు భోజనం తర్వాత టీవీ చూస్తూ కూర్చున్న కొడుకు పక్కకు వెళ్ళి టీవీ కట్టేసి కబుర్లు చెబుతూ అసలు విషయం అడిగాడు. ఇంకేముంది, ఒక్కసారిగా బరస్ట్ అయ్యాడు కొడుకు. పాతికేళ్లు దాటాయి. నా క్లాస్మేట్స్, జూనియర్లు ఏడాదికి పన్నెండు లక్షలు, పద్నాలుగు లక్షల ప్యాకేజీలతో ఉద్యోగాలు చేస్తున్నారు. కార్లలో తిరుగుతూ వీకెండ్స్లో మాల్స్లో షాపింగ్లు, పబ్బులో పార్టీలు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. నాకేమైంది నాన్న? టెన్త్లో క్లాస్ టాపర్ని, ఎంసెట్లో స్టేట్ ర్యాంకర్ని, ఇంజనీరింగ్లో ఎయిటీ పర్సెంటేజ్ తెచ్చుకున్నాను. పొలం పనులు చేస్తా, డ్రైవింగ్ వచ్చు. ఇన్ని పనులు వచ్చినా నా సంపాదన ఇంత అని చెప్పుకోవడానికి లేదు. నాదొక ఫెయిల్యూర్ స్టోరీలాగా ఉంది అని బోరుమన్నాడు అబ్బాయి. కొడుకు భుజం తట్టి సముదాయిస్తూ, నేను మల్టీ టాలెంటెడ్ని అని మురిసిపోతున్నావు కానీ అదే నీకు శాపం అన్నాడు తండ్రి. అదేంటి నాన్న, ఎక్కువ పనులొస్తే మంచిదని, ఏదో ఒకటి చేసుకుని బతకొచ్చని అందరూ అంటారు కదా అన్నాడు కొడుకు. నిజమే, నీకు ఎన్ని నైపుణ్యాలున్నా లక్ష్యం ఒకటే ఉండాలి. అన్నీ వచ్చినా లక్ష్య సాధనకు ఏదీ ఉపయోగపడకపోతే ఏంటి లాభం? నీ ఫ్రెండ్స్ నీ అంత బాగా చదవకపోవచ్చు, కానీ వాళ్ళందరికీ మంచి ఉద్యోగమే లక్ష్యం. దానికి అనుగుణంగా నైపుణ్యాలు పెంచుకొని ఉద్యోగం సాధించారు. నువ్వు అలా కాదు కదా. వస్తే జాబ్ చేస్తా, లేకపోతే వ్యవసాయం చేస్తా, అది కుదరకపోతే డ్రైవర్గా అయినా బతకగలను అని నీకు ధీమా. అందుకే దేని మీద దృష్టి పెట్టలేదు. అన్ని పనులు నేర్చుకోవడం తప్పు కాదు, కానీ ప్రధానంగా ఒకదాని మీద ఫోకస్ అవసరం. చాలా ఆప్షన్లు ఉండటం వల్ల అన్నిటి మీద సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. ఏ ఊరైనా వెళ్ళాలంటే దగ్గరి దారి వెతుక్కుని నేరుగా వెళ్తామా? డ్రైవింగ్ వచ్చని అన్ని రోడ్లు తెలుసని కాసేపు తూర్పు కాసేపు పడమర తిరుగుతామా? Jack of all trades master of none అంటారు నీలాంటి వాళ్ళనే. దాన్ని మాస్టర్ ఆఫ్ వన్ అని మార్చుకో. నీకేం కావాలో, దానికి నీకున్న సామర్థ్యాల్లో ఏది ఉపయోగపడుతుందో తెలుసుకుని దాని మీద ఫోకస్ చెయ్యి. అప్పుడు నీది ఒక గెలుపు కథ అవుతుంది. అంతేకాని ఇతరులతో పోల్చుకుని బాధపడకు అంటూ సున్నితంగా చెప్పాడు తండ్రి. అర్థమైంది నాన్న, నాకు ఉద్యోగం కన్నా వ్యవసాయమే ఇష్టం. కానీ అందులో రాణించలేమోనని భయపడేవాణ్ణి. ఇప్పుడు నా ఆలోచనల్లో స్పష్టత వచ్చింది. వ్యవసాయానికి టెక్నాలజీని జతచేసి నన్ను నేను నిరూపించుకుంటాను ఆత్మవిశ్వాసంతో చెబుతున్న కొడుకుని గుండెలకు హత్తుకున్నాడు తండ్రి.